Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం పదకొండవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ అధ్యాయంలో రతీదేవి దుఃఖము, దేవతల ఊరడింపు గురించి తెలుసుకుందాం. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మహాత్యాన్ని వివరిస్తున్నారు. మిథిలాపతి అయిన శృతకీర్తి శృతదేవమునితో ముక్కంటి కంటిమంటకు ఎర అయిన ఆ మన్మధుని జన్మ ఎట్టిది, అతడు చేసిన కర్మ వలన అతడు ఎటువంటి దుఃఖమును అనుభవించినో వివరించండి అని కోరాడు. అప్పుడు శృతదేవముని ఈ విధంగా చెప్తున్నారు. కుమారస్వామి జన్మ కథ పవిత్రమైనది. విన్నంతనే చేసిన పాపములన్నీ నశించును, కీర్తిని పుత్రులను కలిగించును, ధర్మబుద్ధిని కలిగించును, సర్వరోగాలు హరిస్తుంది. అటువంటి మహత్తరమైన కథను చెప్తున్నాను, సావధానంగా వినుము. శివుని కంటిమంటకు మన్మధుడు దహించబడుటను చూసి మన్మధుని భార్య అయిన రతి బూడిద ప్రోగు అయిన భర్తను చూసి దుఃఖపీడిత అయి మూర్ఛిల్లింది. ముహూర్త కాలానికి తెప్పరిల్లి బహువిధాలుగా దుఃఖించింది. ఆమె దుఃఖాన్ని చూసిన వారికి కూడా ఎంతో దుఃఖం కలిగేలాగా విలపిస్తోంది. ఆమె తన భర్తతో సహగమనం చేయాలి అని తలచింది. అందుకు తగిన ఏర్పాట్లను చేయడానికి తన భర్తకు మిత్రుడైన వసంతుణ్ణి తలిచింది. వీరపత్ని అయిన ఆమె కోరిక ప్రకారం చితిని ఏర్పరచడానికి వసంతుడు అక్కడికి వచ్చాడు. మిత్రుని దుర్మరణానికి, మిత్రుని భార్య దురవస్థకు విచారిస్తూ ఉన్న వసంతుడు రతీదేవిని ఊరడిస్తూ ఈ విధంగా అన్నాడు. అమ్మా, నేను నీ పుత్రుని వంటి వాడను. పుత్రుణ్ణైన నేనుండగా నీవు సహగమనము ఉనర్చడం తగదు అని వసంతుడు బహువిధాలుగా చెప్పినా సరే రతి సహగమనం చేయుటకే నిశ్చయించుకుంది. వసంతుడు ఆమె నిశ్చయాన్ని మరలింపలేకపోయాడు. ఆమె కోరినట్లు చితిని నదీ తీరంలో ఏర్పరిచాడు. ఆమె గంగా స్నానం చేసి సహగమనం చేయవలసిన పనులను పూర్తి చేసి భర్తను తలుచుకుంటూ చితిని ఎక్కబోయింది. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి, పతిభక్తిమతి, అగ్ని ప్రవేశం చెయ్యకు. శివుని వలనను శ్రీకృష్ణావతారం నెత్తిన శ్రీ మహావిష్ణువు వలనను నీ భర్తకు రెండు జన్మలు కలవు. రెండవ జన్మలో శ్రీకృష్ణుని వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడిగా జన్మిస్తాడు. నీవు బ్రహ్మశాపంలో శంబరాదురుని ఇంట ఉంటావు. అప్పుడు నీ భర్త అయిన ప్రద్యుమ్నుడితో కలిసి శంబరాసురుడి ఇంట ఉండగలవు. ఆ విధంగా నీకు భర్తృ సమాగమం కలదు. అందువలన అగ్ని ప్రవేశాన్ని మానుము అని పలికెను. ఆకాశవాణి మాటలను పాటించి రతి అగ్ని ప్రవేశాన్ని మానుకుంది. తర్వాత బృహస్పతి, ఇంద్రుడు మొదలైన దేవతలు అక్కడికి వచ్చారు. తమ ప్రయోజనానికై శరీరాన్ని కోల్పోయిన మన్మధుని భార్య అయిన రతీదేవిని బహు విధాలుగా ఊరడించారు. ఆమెకు అనేక వరాల్ని ఇచ్చారు. శివుని కంటిమంటలో దహింపబడి శరీరం లేనివాడై అనంగుడు అనే పేరుని మన్మధుడు పొందాడు. నీకు మాత్రం యథాపూర్వకంగా కనిపించును అని ఆమెకు వారు వరాలనిచ్చి ఊరడించి పెక్కు ధర్మాలని ఉపదేశించి ఇట్లా అన్నారు. పూర్వజన్మలో ఇతడు సుందరుడు అనే మహారాజు. అప్పుడు నీవే ఇతని భార్యవు. అప్పుడు రజోదోషమునంది ఆ ధర్మాలను పాటించకపోవుట చేత నీకిప్పుడు ఈ స్థితి వచ్చింది. కనుక వైశాఖ మాసంలో గంగా స్నానం చేస్తూ వైశాఖ వ్రతాన్ని ఆచరింపుము. పూర్వజన్మలో నువ్వు చేసిన దోషానికి ప్రాయశ్చిత్తమవుతుంది. ప్రాతకాలమున గంగా స్నానం చేసి శ్రీ విష్ణువుని అర్చింపుము. పూజానంతరము విష్ణు కథా శ్రవణం చెయ్యి. నీవిట్లు చేసినచో నీ భర్త నీకు లభించును అని రతికి అశూన్య శయన వ్రతమును ఆచరించే విధానాన్ని చెప్పి దేవతలు వెళ్ళిపోయారు. రతీదేవి కూడా అతి కష్టంపై దుఃఖాన్ని మృంగి సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసాన వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తూ అశూన్య శయనమనే వ్రతాన్ని చేసింది. ఆ వ్రత ప్రభావంగా ఆమెకు భర్త అయిన మన్మధుడు కంటికి కనిపించేవాడు. ఆమెతో యథాపూర్వంగా సుఖించుచుండెను. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు అనే మహారాజుగా ఉండెను. అప్పుడు అతడు వైశాఖ వ్రతం చెయ్యలేదు, వైశాఖ దానాలని చెయ్యలేదు. అందుచేత అతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను శివుని కోపాగ్నిచే శరీరాన్ని పోగొట్టుకున్నాడు. విష్ణుపుత్రునికే వైశాఖ వ్రతం ఆచరించకపోవటం వలన ఇటువంటి పరిస్థితి వస్తే మిగిలిన వారికి ఏమి చెప్పవలను? కనుక ఇహలోక సుఖములను ఆశించేవారు అందరూ తప్పకుండా వైశాఖ వ్రతాన్ని ఆచరించవలసింది సుమా అని చెప్పారు. ఇంతటితో వైశాఖ పురాణం పదకొండవ అధ్యాయం సంపూర్ణం.